Jungle. Audio Jungle.
Welcome to T J nine news. కృషి, పట్టుదల, ఆత్మస్థైర్యం ఉంటే ఎంతటి పనైనా సరే విజయం వైపు నడిపించి తనతో పాటు దేశ అభ్యున్నతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పొచ్చని ఆర్టీసీ డ్రైవర్ మందపల్లి శ్రీనివాసరావు తన ప్రతిభ ద్వారా చూపించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వందల సంఖ్యలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పవర్ లిఫ్టింగ్, త్రోబాల్ వంటి పోటీల్లో పాల్గొని పతకాలు సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరీ ముఖ్యంగా కాకినాడ ఖ్యాతిని ఆయా దేశాల్లో చాటి చెప్పాడు. సింగపూర్, దుబాయ్ వంటి దేశాల్లో ఐదు వందల ఇరవై ఐదు కేజీల బరువును సునాయాసంగా పైకి ఎత్తి ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకాలతో పాటు కాంస్య, రజత పతకాలను కైవసం చేసుకుని దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన బాహుబలి అని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగానే కాకినాడ ఆర్టీసీ డిపో డ్రైవర్ మందపల్లి శ్రీనివాసరావు ప్రథమ స్థానంలో నిలిచి మరొక బంగారు పతకాన్ని సాధించాడు. ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు ఛత్తీస్గఢ్లో ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీలలో దేశవ్యాప్తంగా సుమారు ఏడు వందల యాభై మంది పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుండి కాకినాడ ఆర్టీసీ డిపో డ్రైవర్ మందపల్లి శ్రీనివాసరావు ప్రథమ స్థానంలో నిలిచి కాకినాడ ఆర్టీసీ డిపోకు కీర్తి ప్రతిష్ట తీసుకువచ్చారు. ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది పతకాలు సాధించిన శ్రీనివాసరావు అంతర్జాతీయ స్థాయిలో పది బంగారు పతకాలు, జాతీయ స్థాయిలో నేషనల్ ఛాంపియన్గా పద్దెనిమిది బంగారు పతకాలు సాధించిన శ్రీనివాసరావు భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించి మన దేశానికి మంచి పేరు తెచ్చే వ్యక్తిగా ఎదగాలని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు కోరారు.